ప్రజల ఆరోగ్యమే మన ప్రభుత్వానికి ముఖ్యం. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కోవూరు మండలం ఇనమడుగు గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవన నిర్మాణ శంకుస్థాపనకు విచ్చేసిన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మండల నాయకులు వారికి సాదర స్వాగతం పలికారు. అనంతరం ఘనంగా శంకుస్థాపన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల ప్రచారం సందర్భంగా శిథిలావస్థకు చేరిన ఇనమడుగు పిహెచ్సి గురించి స్థానిక నాయకులు తన దృష్టికి తెచ్చారని, తాను ఎమ్మెల్యే కాగానే నియోజకవర్గంలో ప్రజలకు వైద్య సదుపాయాల గురించి తెలుసుకునే కార్యక్రమంలో భాగంగా ఆసుపత్రిని సందర్శించానన్నారు. నూతన భవన నిర్మాణానికి సంబంధించి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లడంతో ఎంపీ ప్రత్యేక చొరవ తీసుకొని భారత్ పెట్రోలియం కార్పొరేషన్ వారి ద్వారా హాస్పిటల్ నిర్మాణానికి 1 కోటి 98 లక్షలు సిఎస్ఆర్ ఫండ్స్ మంజూరు చేయించారన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో 24 గంటలు డాక్టర్లు అందుబాటులో ఉండేలా జిల్లా వైద్యాధికారులు ప్రత్యేక చొరవ చూపాలని వేదికపై ఉన్న జిల్లా వైద్యాధికారికి ఆమె విజ్ఞప్తి చేశారు. ప్రతి పేదవాడికి మెరుగైన వైద్యం అందాలన్నది కూటమి ప్రభుత్వ లక్ష్యమని, 18 నెలలు కూటమి పాలనలో కోవూరు నియోజకవర్గంలో అనారోగ్య పీడితులకు దాదాపు 6 కోట్ల ఆర్థిక సహాయం అందించి ఆదుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఆయన ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి డాక్టర్ సుజాత, స్థానిక డాక్టర్ నిరంజన్, డాక్టర్ ఇర్ఫాన్, ఎంపీడీఓ శ్రీహర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, ఎంపీటీసీ కొల్లారెడ్డి సునీల్ రెడ్డి, తెలుగుదేశం నాయకులు ఇంతా మల్లారెడ్డి, జెట్టి మదన్ రెడ్డి, తిరుమూరు అశోక్ రెడ్డి, గుత్తికొండ వెంకయ్య, నల్లపరెడ్డి సురేష్ రెడ్డి, వైస్ సర్పంచ్ చేజర్ల మహేష్, బెల్లంకొండ విజయ్, సాయి తేజరెడ్డి, బాలరవి, ఏకసిరి వెంకటరమణమ్మ, స్థానిక నాయకులు తోట వెంకటేశ్వర్లు రెడ్డి, చింతలపూడి పెంచలయ్య, బద్దిపూడి శ్రీనివాసులు, ఆర్ నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే జన సైనికులు, గ్రామ ప్రజలకి, వైద్య అధికారులకి, హాస్పిటల్ సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఎంతో సుదినం, ఎందుకంటే మనకి అన్నిటికన్నా ఎంతో ముఖ్యమైనది ఆరోగ్యం, హెల్త్. దానికి సంబంధించి మన కోవూరు మండలంలో ఎంతైనా పిహెచ్సి అవసరం ఉంది. అది సరిగా ఉంటే ఎంతో మంది ప్రాణాలు కాపాడుతుంది అని చెప్పి ఒకే ఒక ఉద్దేశంతో మనం ఈరోజు ఎలక్షన్ టైంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఇందాకే స్థానిక నాయకులు, డాక్టర్లు అందరూ చెప్పినట్టు ఈ హాస్పిటల్ గురించి నాకు చెప్పడం జరిగింది. నేను ఇంకోసారి ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు కూడా ఈ హాస్పిటల్ పరిస్థితి చూడడం జరిగింది. ఇవన్నీ తెలుసుకొని మనం మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో విన్నవించుకున్నందువల్ల ఆయన మనకి బీపీసీఎల్ వారిని ఒప్పించి సిఎస్ఆర్ ఫండ్స్ కింద 1,95,00,000 మన కోవూరు పిహెచ్సికి ఇప్పించడం జరిగింది. కాబట్టి మీకందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి వైద్య శాఖలో ఏ విధంగా ప్రజలకి అండగా ఉంటున్నారో, అదే కాకుండా మనం అధికారంలోకి వచ్చినాక అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్ర పరిస్థితిని చక్కదిద్దుకుంటూ, ఒకవైపు సంక్షేమము, అభివృద్ధి చూసుకుంటూ, మానవత్వంతో పేద ప్రజలకి అండగా ఉన్న ప్రభుత్వం మన ప్రభుత్వం. ఇది ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని ఎంతో గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 17 నెలల్లో మన ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది అనారోగ్యంతో బాధపడి హాస్పిటల్ కి డబ్బులు కట్టుకోలేని వాళ్ళకి అండగా నిలబడి 6 కోట్ల రూపాయలు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీకే ఇవ్వడం జరిగింది. మనం ఎవరైతే వచ్చి ఎమ్మెల్యే ఆఫీస్ లో వాళ్ళకున్న ఇబ్బందులు చెప్పుకుంటున్నారో, వాళ్ళ ఆరోగ్యం బాగలేక ఒకవైపు ఉంటే, దానికి ఆర్థిక సహాయం అందక ఎంతో మంది నిరుపేదలు అష్ట కష్టాలు పడుతున్నారు. అలాంటి ప్రతి పేదవాడికి నేనున్నాను అంటూ మన సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మీకు అందరికీ ప్రతి నెల చెక్కులు ఇస్తూనే ఉన్నాం. ఈ చెక్కుల విలువ 6 కోట్లంటే అది చిన్న విషయం కాదు. అలాగే ఇదొకటి మనకి యూనివర్సల్ హెల్త్ పాలసీ తీసుకొచ్చారు. ప్రతి పేదవాడికి 25 లక్షలు వైద్య సహాయానికి అవసరమయ్యే విధంగా, వాళ్ళకి అవసరమైతే అది అందించే విధంగా కూడా ఈ హెల్త్ పాలసీ ఉండిపోతుంది రాబోయే రోజుల్లో. మీకందరికీ తెలుసు, ప్రతి దగ్గర కూడా మనం ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం. ఈ 17 నెలల్లో ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఏ టైంలో ఏది కావాలో అది మన ప్రభుత్వం నుంచి మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే కాదు, అన్ని దగ్గరలా కూడా వాళ్ళు అందించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా మనం ఈ కోవూరు కాన్స్టిట్యున్సీకి ఒక 100 పడకల హాస్పిటల్ తీసుకురావాలనేది నా కోరిక. అది కూడా నేను సీఎం గారి దగ్గర కూడా ఇచ్చున్నాను. ఏదో ఒక రకంగా ఈ P4 విధానంలోనో ఏదో ఒక రకంగా ఆ హాస్పిటల్ 100% తీసుకొని వస్తాం. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజలకి ఎక్కడ ఈ హాస్పిటల్ అవసరం ఉంటే, ఎక్కడ ఉంటే నలుమూలల నుంచి ప్రజలు అక్కడికి వెళ్ళగలరో అటువంటి ప్లేస్ లో తప్పకుండా ఈ 100 పడకల హాస్పిటల్ కూడా తప్పకుండా పెడతామని చెప్పి కూడా మీకు అందరికీ ఈ సందర్భంగా మాటిస్తున్నాను. అదే విధంగా ఏ హార్ట్ అటాక్ లేకపోతే ఏ గర్భిణీ స్త్రీ నొప్పులు రావడమో ఆ టైంలో అక్కడ సిస్టర్లు ఉండడం వాళ్ళకి చాలా ప్రాణాపాయ స్థితికి వస్తుంది. డిఎంహెచ్ఓ గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి పిహెచ్సిలో, ప్రతి హాస్పిటల్స్ లో 24 గంటలు డాక్టర్లు ఉండేటట్టు, రాత్రులు మరీ అవసరం. ఎందుకంటే ఇక్కడ నుంచి నెల్లూరుకి వెళ్ళడానికి అరగంట అయినా లోకల్ హాస్పిటల్ ఉంటే అది వేరే విషయం. కాబట్టి డాక్టర్లు ఉండే విధంగా చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న వైద్య సిబ్బంది కూడా ఎవరు ప్రజలు వచ్చినా తన కుటుంబంలో మనిషి అని చెప్పి అనుకొని ఆ ప్రజలకి ట్రీట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇవ్వాలని చెప్పి ప్రజలకి ఆయన ఆల్రెడీ చెప్పడం జరిగింది. కాబట్టి మన కోవూరు ముఖ్యంగా డెల్టా ఏరియా కాబట్టి రైతన్నలందరూ సంతోషంగా ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు తోకున్నాం. యూరియా సక్రమమైన టైంలో 2 విడతలు ఆల్రెడీ అందించాం. అన్నదాత సుఖీభవ 2 సార్లు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో మీరందరూ ఎంతో ఎక్కువగా పండించుకుని అందరూ రైతులందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈ వెంకన్న చెప్పిన కళ్యాణ మండపం ఆయన కాంట్రాక్టర్ కాబట్టి ఆయన సగం కడతాడు, మిగతా సగం P4లో కట్టిద్దాం. ఎందుకంటే టీటీడీలో కళ్యాణ మండపాలు ఇవ్వడం ఒకటైతే అది మెయింటైన్ చేయడం చాలా కష్టం. సో అది అంత ఈజీ కాదు రావడానికి మనకి, అయినా ప్రయత్నం చేస్తాం. విధానంలో ప్రతి దగ్గర కూడా ఇవన్నీ కూడా సెట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. తిరిగి మనం ఈ హాస్పిటల్ ఎంతో గొప్పగా ఓపెన్ చేసుకునేటప్పుడు కలుసుకుంటాం. కానీ దానికి 10 విలేజ్ హెల్త్ సెంటర్స్ కూడా శాంక్షన్ అయ్యాయి. రాబోయే రోజు అవి ఆల్రెడీ ఒక 5 టెండర్లకు వచ్చాయి. రాబోయే రోజుల్లో కొరవ 5 కూడా వస్తాయని చెప్పి ఇప్పుడే ఏఈ గారు చెప్పారు. కాబట్టి హెల్త్ ఇష్యూలో కూడా సీఎం గారు ఏ రకంగా అయితే అత్యంత శ్రద్ధ మిగతా డిపార్ట్మెంట్లు తీసుకుంటున్నారో ఇది కూడా కొనసాగిస్తారు. ఇంకోటి మీకు అందరికీ చెప్పాలి, ఇప్పుడే సుధాకర్ అన్న చెప్పారు ఇళ్ల గురించి. ఆ ఇల్లుది ఇమీడియట్ గా జేసీ గారితో మాట్లాడి దాన్ని తప్పకుండా ఆ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మీరంతా మొన్ననే వినుంటారు, సీఎం గారు చెప్పారు మనం వచ్చే